నా ఛానల్ నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళ్తే ప్రేమ్ చామంతి వాళ్ళని ఎక్కించుకొని కారులో నడుపుతూ ఉంటే చామంతి వాళ్ళమ్మకి సైగలతో ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు అని చెప్తూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్, ఏంటి సైగలతో చెప్తున్నావు, మీ అమ్మకు మాటలు రావా అని అడుగుతాడు. అవును, మా అమ్మకి మాటలు రావు అని చామంతి చెప్తుంది. చామంతి ఫేస్లో టెన్షన్ని గమనించిన ప్రేమ్, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నారు అని అడుగుతాడు. అప్పుడు చామంతి అది అని చెప్పబోతుంటే వాళ్ళమ్మ వెనకాల నుంచి చెయ్యి వేసి చెప్పొద్దు అని సైగ చేస్తుంది. ఆ తర్వాత చామంతి, బస్సు వెళ్ళిపోతుందేమో అని కంగారుగా మేము పరిగెత్తుకుంటూ వచ్చాం. ఎంత కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చినా బస్సు అప్పటికే వెళ్ళిపోయింది, అందుకే ఇలా కనిపిస్తున్నాం అని కవర్ చేస్తుంది. ఇక ప్రాబ్లం ఏముందండి, అయినా కారెక్కేశారు కదా అని ప్రేమ్ అనగానే, అవునవును ఇక ప్రాబ్లం ఏమీ లేదులేండి, కారెక్కాం కదా అని చెప్పేసి కవర్ చేస్తూ ఉంటుంది. తర్వాత ప్రేమ్ కాసేపటి తర్వాత చామంతి పువ్వు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే చామంతి తనకే సైట్ కొడుతున్నాడేమో అని టెన్షన్ పడి కంగారుగా ప్రేమ్ని చూస్తూ ఉంటుంది. చూశారు కదా, చామంతిని ఒక్కసారి చూడగానే నేను ప్రేమలో పడిపోయాను, ఎంత అందంగా కనిపిస్తుందో, ఒక్కసారి ఆ షేప్ని చూడండి, ముద్దుగా బొద్దుగా కండ్లల్లోకి కండ్లు పెట్టి చూస్తున్నట్టు, మొహంలో మొహం పెట్టి నవ్వుతున్నట్టు లేదు అని ప్రేమ అంటూ ఉంటే చామంతి కంగారు పడుతూ ఉంటుంది. నేనే కాదండి, ఎవ్వరైనా సరే ఈ చామంతికి సింగిల్ లుక్కులో పడిపోతారు, ఎందుకంటే దాని అందం అలాంటిది. చామంతి ఏం మాట్లాడకుండా అలాగే సైలెంట్గా ఉంటుంది. తర్వాత పోలీస్ జీపు వాళ్ళ వెనకాల వెళ్తూ ఉంటే చాలా టెన్షన్ పడుతూ చామంతి కంగారు పడుతూ ఉంటుంది. తర్వాత కాసేపటికి ప్రేమ ఒక రెస్టారెంట్ దగ్గర ఆపి ఆకలేస్తుంది, అన్నం తిందాం వెళ్దాం పదండి అని అంటే, మాకేమొద్దండి మీరు తినేసేయండి అని చామంతి వాళ్ళు అంటే, కంగారులో బస్సు ఎక్కడానికి మీరు తొందరగా వస్తూ తినడం కూడా మర్చిపోయినట్టుగా కనిపిస్తున్నాయి మీ ఫేసులు, ఏం పర్వాలేదు రండి కాస్త భోంచేసి వెళ్దాం అని చెప్పి వాళ్ళని బలవంతంగా రెస్టారెంట్ లోపలికి తీసుకెళ్తాడు. అక్కడికి పోలీసులు కూడా వస్తారు. అది గమనించిన చామంతి వాళ్ళమ్మ ఇద్దరు కూడా పోలీసుల కంట పడకుండా అటు ఇటు తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. ఫైనల్గా పోలీసులు అంతా చెక్ చేసుకుని అక్కడి నుంచి వెళ్లిపోగానే చామంతి వాళ్ళమ్మ కూడా కూల్గా ప్రేమ్తో కలిసి భోజనం చేసి మళ్ళీ హైదరాబాద్కి బయలుదేరతారు. హోటల్లో లంచ్ చేసి బయలుదేరిన తర్వాత ప్రేమ్కి కాసేపటికి వాళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేస్తారు. అక్కడ వాళ్ళు ఇంకా ఊర్లోనే ఉంటారు. అక్కడ ఊరు జనాలందరూ రాజావారు రాణివారు చనిపోయారంట అని పరుగులు తీస్తూ ఉంటే ఆ విషయాన్ని ప్రేమ్ చెప్పడానికి వాళ్ళు కాల్ చేస్తారు. ప్రేమ్, ఇక్కడ మనకి పోటీ కండక్ట్ చేసిన రాజావారిని రాణివారిని వాళ్ళ ఇంట్లో ఉండే మనుషులే నమ్మకంతో చంపేశారంటరా. చాలా కాలంగా వాళ్ళు ఆ ఇంట్లోనే పనిచేసే వాళ్ళంట, కానీ ఇప్పుడు నమ్మక ద్రోహం చేసి చంపేశారు అని ఫ్రెండ్స్ చెప్పగానే ప్రేమ్ చాలా తల్లడిల్లిపోతాడు.
తెలియకుండానే ప్రేమ్ కళ్ళల్లో కన్నీళ్లు కారుతూ ఉంటాయి. పాపం, ఇంత బతుకు బతికి వాళ్ళు వాళ్ళ నమ్మిన బంటుల చేతిలోనే చనిపోయారా అని ఫోన్ పెట్టేస్తాడు. చూసారా, మనం ఒకరిని నమ్మాము అని అంటే వాళ్ళ కోసం మనం ప్రాణాలివ్వాలి. అలాంటిది నమ్మకంగా పనిచేస్తూ అన్నం పెట్టిన వాళ్ళనే ప్రాణం తీసేశారంట. నమ్మిన వాళ్ళకి ద్రోహం చేయడమే నేరమైతే చంపడం అనేది ఇంకా పెద్ద నేరం కాదా? అస్సలు అలాంటి వాళ్ళు మనుషులేనా? నో డౌట్, వాళ్ళు ఖచ్చితంగా రాక్షసులే అయ్యుంటారు. ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు. కానీ ఇలాంటి వాళ్ళ వల్ల మంచి వాళ్ళని కూడా మనం అనుమానించాల్సి వస్తుంది. రాను రాను నమ్మకమన్న మాటే చనిపోతుంది. చా అని అంటూ ప్రేమ్ విసుగ్గా తిట్టుతూ ఉంటే చామంతి, చామంతి వాళ్ళమ్మ లోపల లోపలే కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటారు. పాపం ఆ పెద్దవాళ్ళు, వాళ్ళు చనిపోతున్నందుకు కూడా బాధపడి ఉండరు. కానీ నమ్మిన వాళ్ళ చేతిలో చనిపోతున్నామని తెలిసిన తర్వాత చాలా బాధపడి ఉంటారు కదా అని ప్రేమ్ చామంతితో మాట్లాడుతూ ఉంటాడు. చామంతి జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటుంది. ఇంతలో చామంతి దిగాల్సిన స్టాప్ వస్తుంది. అంటే హైదరాబాద్ స్టాప్ రాగానే ప్రేమ్ అక్కడ కారు ఆపుతాడు. ఎందుకండి మళ్ళీ కారు ఆపారు అని చామంతి అడగగానే, ఇది హైదరాబాద్ అండి, మీరు ఎక్కడ దిగాలో చెప్పండి అని అనగానే, లేదు లేండి మేము ఇక్కడే దిగిపోతామని చెప్పేసి చామంతి వాళ్ళమ్మ కూడా అక్కడే దిగిపోతారు. ప్రేమ్, ఏంటండి ఇంత సహాయం చేసిన వాళ్ళకి కనీసం thanks కూడా చెప్పరా అని అడిగేసరికి ఏదో మొహమాటానికి thanks చెప్పినట్టుగా చామంతి thanks చెప్తుంది. పోనీలేండి, అడిగినా సరే thanks మాత్రం చాలా అందంగా చెప్పేశారు అని చెప్పేసి ప్రేమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చామంతి, చామంతి వాళ్ళమ్మ మాత్రం సిటీలో నడుస్తూ అటు ఇటు తిరుగుతూ అలసిపోయి ఒక దగ్గర కూర్చుంటారు. ఇక నెక్స్ట్ సీన్లో చామంతి వాళ్ళ అక్క రోజాని చూపిస్తారు. రోజా రమాదేవి ఫోటోని, అరుణ్ ఫోటోని, వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ని అన్నీ పెట్టుకొని కూడా ఒక ప్లాన్ టేబుల్ మీద వాటినన్నిటిని స్టిక్ చేసేసి what next అని ఒక పేపర్ రాసి అక్కడ స్టిక్ చేసి ఆలోచిస్తూ ఉంటుంది. రమాదేవిని కానీ అరుణ్ని కానీ ఎలా లైన్లో పడేయాలా అని తను ఆలోచిస్తూనే ఉంటుంది. ఈ సీన్లో తను అంతవరకే చూపిస్తారు. నెక్స్ట్ సీన్లో రమాదేవి వాళ్ళ ఇంటికి ముగ్గురు ఫ్రెండ్స్ వస్తారు. అప్పుడు చంద్రిక కాఫీలు తీసుకొని వచ్చి ఇద్దరికి ఇచ్చిన తర్వాత మూడో ఆమెకి ఇవ్వబోతుంటే రమాదేవి కోపంగా చంద్రిక అని అని అరిచేసరికి చంద్రిక ఆ కాఫీని ఇవ్వకుండా పక్కకి జరిగిపోతుంది. ఆ ఫ్రెండ్ షాక్ అయిపోయి నిలబడి, ఏంటి రమాదేవి ఇదంతా అని అడుగుతుంది. నిన్న నిన్న ఉన్నట్టుగా ఈరోజు ఉండదు కదా అని ఫ్రెండ్ రమాదేవి అనేసరికి, నిన్న ఉన్నట్టే అంతా ఈరోజు ఉంటుంది, ఏం చేంజ్ జరిగిందని అని ఫ్రెండ్స్ అడుగుతుంది. నీ స్థాయి అని రమాదేవి వేలు పెట్టి చూపియగానే, నా స్థాయా, నా స్థాయికేం తక్కువ అని ఫ్రెండ్ అంటుంది. ఇక్కడున్న మిగిలిన ఇద్దరు నాతో సమానంగా 1000 కోట్ల క్లబ్లో మెంబర్షిప్ని మెయింటైన్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు నువ్వు ఆ క్లబ్లో లేవు అని రమాదేవి అనగానే ఆమె చాలా షాక్ అయిపోయి ఏమంటున్నావు అని అడుగుతుంది. నీ స్టాక్స్ అన్నీ పడిపోయాయి, చూసుకోలేదా అని రమాదేవి అనగానే ఎప్పుడు అని ఫ్రెండ్ కంగారుగా అడుగుతుంది. మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూనే ఉండాలి, లేదంటే మన స్థాయి పడిపోతుంది, మన స్థాయి ఏ పాటిది అనేది కూడా తెలియకుండా పోతుంది అని రమాదేవి వెటకారంగా అంటుంది. ఒక స్థానంలో ఉన్నాము కదా అని చెప్పేసి పట్టించుకోకుండా ఉంటే పడిపోతాం. అలాగే పడిపోయిన తర్వాత పక్క వాళ్ళ ముందు పనికి రాకుండా పోతాం అని రమాదేవి ఇన్సల్ట్ చేస్తూ ఉంటే, 1000 కోట్ల క్లబ్లో లేకపోతే ఏంటి అని ఫ్రెండ్ షాకింగ్గా అడిగేసరికి, నేను ఫ్రెండ్షిప్ చేయాలి అనుకునే నా ఫ్రెండ్స్ నాతో సమాన స్థాయిలో ఉండాలి, 1000 కోట్ల క్లబ్లో లేని వాళ్ళతో నేను ఫ్రెండ్షిప్ చెయ్యను అని తెలియదా నీకు అని కోపంగా అంటుంది. రమ ఏంటంటే అని మిగిలిన ఇద్దరు ఫ్రెండ్స్ సర్ది చెప్పబోతుంటే అని గట్టిగా చెయ్యి చూపిస్తుంది. తర్వాత బయలుదేరు అని ఫ్రెండ్ని బయటికి గెంటేయడానికి సిద్ధపడగానే, డబ్బు కోసం ఫ్రెండ్షిప్ని చేంజ్ చేస్తావా నువ్వు? ఈ రోజు నా స్టాక్స్ పడిపోవచ్చు, కానీ రేపు మళ్ళీ పెరగొచ్చు. మార్కెట్లో పడి లేచే షేర్స్ని బట్టి ఫ్రెండ్షిప్లు చేయకూడదు రమా అని ఫ్రెండ్ అనగానే, నేను అలాగే చేస్తాను, స్థాయి తక్కువ వాళ్ళతో ఈ రమాదేవి ఎప్పుడూ ఫ్రెండ్షిప్ చేయదు అని గొప్పగా అంటూ ఉంటే, ఈరోజు నీ స్థాయి గొప్పగా ఉందని పొగరుగా చెప్తున్నావు, బట్ ఏదో ఒక రోజు నీ స్థాయి పడిపోవచ్చు, నాకంటే తక్కువ స్థాయికి నువ్వు వెళ్ళిపోవచ్చు, అసలు ఆస్తులే లేకుండా రోడ్డు మీదికి కూడా రావచ్చు, అప్పుడేం చేస్తావ్ అని ఫ్రెండ్ అనగానే కోపంతో రగిలిపోతున్న రమాదేవి పక్కనే ఉన్న కాఫీ కప్పుని తీసుకుని ఫ్రెండ్ ముఖాన కొట్టి, how dare you, నా ఇంటికొచ్చి నా స్థాయి గురించే మాట్లాడతావా? నీ స్థాయి పడిపోయిందని చెప్పేసి నా స్థాయి కూడా పడిపోవాలని కోరుకుంటావా? నేను రోడ్డు మీదికి రావాలని చెప్తావా? గెట్ అవుట్ అని అరిచే వరకు ఆ ఫ్రెండ్ అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే ఇంకో సర్వెంట్ వెళ్ళి టిష్యూ పేపర్ ఇవ్వడానికి వెళ్తూ ఉంటే ఈ రమాదేవి కోపంగా చంద్రిక అని అరిచే వరకు చంద్రిక మీరా అని అరుస్తుంది. ఆమె టిష్యూ పేపర్ ఇవ్వకుండానే వెనక్కి జరిగిపోతుంది. ఆ ఫ్రెండ్ అవమాన భారంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మిగిలిన ఇద్దరు ఫ్రెండ్స్ కూడా రమాదేవి చేస్తున్నదంతా చూసి కంగారు పడుతూ భయపడుతూ ఉంటారు. రమాదేవి వాళ్ళతో మళ్ళీ కూల్గా మాట్లాడడానికి ట్రై చేసినా కూడా ఆ ఫ్రెండ్స్ మాత్రం భయం భయంగానే ఉంటారు. రమాదేవి ఫ్రెండ్స్ వెళ్ళిపోగానే ప్రేమ్ ఎంట్రీ ఇస్తాడు. కారు దిగిన ప్రేమ్కి వాళ్ళమ్మ బయట కనిపించే వరకు మమ్మీ అని గట్టిగా పిలుస్తాడు. రమాదేవిలో మాత్రం ప్రేమ ఏమీ కనిపించలేదు. వీడు వచ్చాడా అన్న ఒక చిన్న కన్ఫ్యూజన్ మాత్రమే కళ్ళల్లో కనిపిస్తుంది. ప్రేమ్ మాత్రం చాలా సంతోషంగా తను గెలిచిన కప్పుని, ఆ చామంతి పూలని పట్టుకొని వాళ్ళమ్మ మమ్మీ దగ్గరికి వచ్చేసి, మమ్మీ చూడు నేనేం గెలుచుకొని వచ్చాను, ఎప్పుడు కూడా నేను ఏమీ సాధించలేను, నెంబర్ 1 కాలేను అని అంటావు కదా, చూడు విలేజ్లో పెట్టిన గేమ్స్లో నేనే నెంబర్ 1, నాకే షీల్డ్ వచ్చింది అని గొప్పగా చెప్తాడు. రమాదేవి వెంటనే రాజు అనే సర్వెంట్ని గట్టిగా అరిచేవారికి అతను మేడం అనుకుంటూ ముందుకొస్తాడు. కోపంగా అతని దగ్గరికి వెళ్లిన రమాదేవి అతని చెంపని పట్టుమని పగలగొడుతుంది. అది చూసిన ప్రేమ్ వాళ్ళ నానమ్మ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇవాల్టి ఎపిసోడ్ ఇక్కడితో అయిపోతుంది.
ఇక రేపటి స్పాయిలర్లోకి వెళ్ళేసరికి చామంతి, చామంతి వాళ్ళమ్మ వాళ్ళక్కని వెతుక్కుంటూ తన ఫ్లాట్ దగ్గరికి వస్తారు. కింద వాచ్మ్యాన్తో ఇక్కడ మా అక్క ఉంటుంది, తన పేరు రోజా, 106 రూమ్ నెంబర్లో ఉంటుంది అని చామంతి అడుగుతూ ఉంటే అతను కూడా ఎవరు ఎవరు అలాంటి వాళ్ళు ఎవరూ లేరే అని డౌట్ పడుతూనే లోపలికి వెళ్తాడు. ఇంతలో ఆ రోజా వాచ్మ్యాన్ ను పిలిపించి నా కోసం బయట ఇద్దరు మనుషులు వచ్చినట్టున్నారు కదా అని అడిగితే అవును మేడం అని అంటాడు వాచ్మ్యాన్. వాళ్ళిద్దరిని లోపలికి పంపించొద్దు అని రోజా అనగానే ఎవరు మేడం వాళ్ళు, మీ బంధువులా అని వాచ్మ్యాన్ డౌట్గా అడిగేసరికి ఛీ, వాళ్ళు నా బంధువులేంటి, మా ఇంట్లో పనిచేసేవాళ్ళు అని రోజా అనగానే పని వాళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చారా అని వాచ్మ్యాన్ షాకింగ్గా అడుగుతారు. ఇలా ఏదో ఒక పని పెట్టుకుని డబ్బుల కోసం ఇంత దూరమైనా వస్తారులే గాని వాళ్ళు నా గురించి అడిగితే కనుక నేను ఇక్కడ ఉండడం లేదు, ఇల్లు మారిపోయాను అని చెప్పు అని వాచ్మ్యాన్తో రోజా గట్టిగా చెప్పేసరికి వాచ్మ్యాన్ కూడా అలాగే అని చెప్పేసి కిందికి వెళ్లి వాళ్ళ అమ్మకి చామంతికి అలాగే చెప్తారు. చామంతికి వాళ్ళ అమ్మకి ఏం చేయాలో అర్థం కాక ఎటు పోవాలో తెలియక బాధపడుతూ అటు నుంచి వెళ్తూ ఉంటే పైనుంచి రోజా ఇదంతా గమనిస్తూ సాడిజం నవ్వు నవ్వుతూ ఉంటుంది. ఇక్కటితో ఇవాల్టి స్పాయిలర్ అయిపోతుంది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.